ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారిగా ఫలాలు. ఇది హైదరాబాద్ ప్రాంతానికి వర్తిస్తుంది. అరే ఈరోజు ప్రతించా పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, ఆదివారం. ఈరోజు కృష్ణ చతుర్థి చవితి ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల వరకు బహుళ చవితి అన్నమాట. తదుపరి కృష్ణ పంచమి. నక్షత్రము శ్రవణ నక్షత్రము మధ్యరాత్రి ఒంటి గంట ఒక నిమిషం వరకు. తదుపరి ధనిష్ట నక్షత్రము. మకర రాశిలో చంద్రుడు సంచరిస్తాడు. పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈరోజు వర్జము తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నము ఐదు గంటల ఆరు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు యాభై ఎనిమిది వరకు ఉంటుంది. రాహుకాలము సాయంత్రము ఐదు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఆరు యాభై ఒకటి వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. యోగము ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి వరకు ఉంటుంది. తదుపరి వైద్యుతి యోగం వస్తుంది. కరణము ఈరోజు భవ తెల్లవారుజామున మూడు యాభై మూడు వరకు. తర్వాత తదుపరి బాలవ ఈరోజు మధ్యాహ్నం మూడు యాభై మూడు వరకు. సూర్యుడు వృషభ రాశిలో సంచారం పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తాడు. అశుభ సమయాలు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదున సాయ ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రవేశిస్తాడు. అశుభ సమయాలు గుళికా సమయము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఐదు పన్నెండు వరకు ఉంటుంది. యమగండ కాలము మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు నలభై ఒకటికి అవుతుంది. సూర్యాస్తమయం ఆరు యాభై ఒకటికి అవుతుంది సాయంత్రం. చంద్రోదయము రాత్రి పది గంటల ఇరవై రెండు నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయము ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాలకు అవుతుంది. దిన ప్రమాణం దిన ప్రమాణము పద పదమూడు గంటల తొమ్మిది నిమిషాలు. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై నిమిషాలు ఉంటుంది. ఇక ప్రయాణాలకు వారసులు పరిశీలిస్తే ఆదివారం పశ్చిమ దిశలో ప్రయాణించకూడదు. ఈరోజు తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే నెయ్యి కానీ పాన్ కానీ తీసుకొని, ఓట్స్ కానీ ఆహారం తీసుకొని బయలుదేరండి. పడమటి దిశకు వెళ్ళాలనుకుంటే ఇంట్లో వచ్చి బయలుదేరినప్పుడు తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి పడమర వైపు వెళ్ళారు. అలా వెళ్ళినా కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలము ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత ఈ ఉత్తరాష కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. తప్పని పరిస్థితులు ఏదైనా పని చేయాలి, ముఖ్య పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఇంకా రోహిణి హస్త శ్రవణం నక్షత్రం వారికి పరమైతార పరమైతాలో కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. అలాగే మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార అవుతుంది కాబట్టి ఈరోజు అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి నైజంతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా ఇబ్బందులు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధనతార అవుతుంది, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కార్యసిద్ధి. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, వీసా పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్త అంటే అన్ని రకాలుగా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన కార్యం చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. వ్యాపార పెట్టుబడులకు నష్టం రాదు. సర్జరీలకు, ప్రయాణాలకు, కొత్త వాహనాలు కొనడానికి చాలా బాగుంటుంది. అశ్విని మఘ మూల వారికి విపత్తార అవుతుంది. విపత్తారలో రాహు అధిపతి కాబట్టి చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాల వారికి సంపత్తార. సంపత్తారలో ధన విషయమే కాకుండా అన్ని విషయం అన్ని పనులకు కూడా బాగుంటుంది ఈరోజు. ఇక తారాబలము పదిహేనవ తారీఖు మధ్యరాత్రి పదే పన్నెండు గంటల ఇరవై నిమిషాల తర్వాత నుంచి మరుసటి రోజు పదహారవ తేదీ ఒంటి గంట ఒక నిమిషం వరకు శ్రవణ నక్షత్రం ఉంటుంది కాబట్టి రోహిణి హస్త శ్రవణ వారికి జన్మతార అవుతుంది, మంచిది కాదు, విడిచిపెట్టండి. మృగశిర చిత్త ధనిష్ట మిత్రధార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పరమ మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమైతార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, పర్వాలేదు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైజంతార కాబట్టి వ్యతిరేకత విడిచిపెట్టండి, బాగా లేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి ప్రత్యక్తార కాబట్టి వ్యతిరేకత ఉంటుంది, విడిచిపెట్టండి. పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర వారికి సాధ సాధనతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్తార కాబట్టి ఈరోజు ఏ పని చేసినా వ్యతిరేకత విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. అశ్విని మఖామూల క్షేమతార కాబట్టి క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ విపత్తార అవుతుంది కాబట్టి రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి కాబట్టి విడిచిపె మంచిది కాదు. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సి వస్తే ముఖ్యమైన బెల్లం దానం చేసి చేయండి. ఇక కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వరకు సంపత్తార అవుతుంది. సంపత్తారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. చంద్రబలము ఉండే రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. మూడు రాశులకు బాగాలేదు. అవి ఏమంటే మిథున రాశికి అష్టమ చంద్రుడు, తులారాశికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశికి ద్వాదశ చంద్రుడు కాబట్టి ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్యమైన దూర ప్రయాణాలు కానీ ముఖ్యమైన పనులను పెట్టుకోవద్దు, శుభకార్యాలు కానీ చేయకూడదు, వాయిదా వేసుకోండి. గాతవారం ఈరోజు మేషరాశి వారికి ఉంటుంది. ఈరోజు ఆదివారం కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం వల్ల నేత్ర సంబంధమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, అలాగే ఎవరికైతే గవర్నమెంట్ ఉద్యోగం కావాల కావాలనుకుంటారో, గ్రూప్ సర్వీసెస్ చదవలో సెలెక్ట్ కావాలనుకుంటారో వాళ్ళంతా ఆదిత్య ఉదయ పారాయణ ఒక నలభై రోజులు దీక్షగా తీసుకొని చేయండి. మీకు తప్పకుండా గవర్నమెంట్ జాబ్లో వస్తుంది, గ్రూప్ సర్వీసెస్లో ర్యాంక్స్ వస్తాయి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. దృష్టి దోష నివారణకు, సురవారిష్టుల త్రోగడానికి, శత్రుభయ నివారణకు, ఆత్మరక్షణకు సుదర్శన స్వామి మంత్రాన్ని జపం చేయండి. దానివల్ల శత్రుబాధలు తగ్గుతాయి. ఓం సహస్ర హుంబట్ స్వా అనేది సుదర్శన స్వామి మంత్రం. ఇది ఈ శక్తి కొద్ది చేసినా పర్వాలేదు, మినిమం ఏడు సార్లు అయినా వెయ్యి సార్లు చేసుకుంటే మంచి, ప్రతిరోజు చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తున్నాయి. శుభవస్తు.